హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మా ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ సామాన్లలో కొంచెం తగ్గించి ఈ గాజు సీసాలు యాడ్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే అన్నీ ప్లాస్టిక్ ఎక్కువైపోయినాయి అండి. అందుకని నేను ఆల్రెడీ ఆన్లైన్లో బుక్ చేసుకున్న ఈ గాజు సీసాల్ని మంచిగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సరుకులు కూడా ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి కదా గాజు సీసాలో ఉంటే, అందువల్ల ఆన్లైన్లో బుక్ చేసుకొని ఉంచుకున్నాను. వాటిని ఇలా శుభ్రం చేసుకొని తర్వాత క్లాత్తో తుడిచేసుకొని ఒక పళ్ళెంలో పెట్టేసుకున్నానండి. అవి పట్టుకెళ్ళి ఒక తువ్వాల గొచ్చు మీద వేసి ఆ తువ్వాల పైన ఆరబెట్టేసుకున్నాను ఎండలో. మధ్య మధ్యలో తడి ఎక్కడైనా ఉంటే మళ్ళీ అందులో వేసిన సరుకులు పాడైపోతాయి కదండి, అందుకని ఎక్కడ తడి లేకుండా ఆరబెట్టుకున్నాను. అవి ఆరేలోపు మొన్న మా ఆయన బజార్ చేసుకొచ్చారండి. ఆ రోజు సదరలేదు, అవసరమైన తీసుకొని వాడేసి మిగతా అలా సంచితో వదిలేసాను. అవి ఈరోజు చదిరానండి నేను. ఉల్లిపాయలు రెండు గాలి తగిలేలాగా ఈ బుట్టలో వేసేసుకున్నాను. టమాటాలు, క్యారెట్లు, పచ్చిమిర్చి వేసేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇంట్లో అయిపోయిన కొన్ని సరుకులు తెచ్చారండి మా ఆయన. అన్నీ ఎక్కువ ఎక్కువ ఏం తేలేదు, పావు కేజీ, అర కేజీ ఆ టైప్లో కట్టించమని చెప్పాను. ఎందుకంటే రాజమండ్రి వెళ్ళేప్పుడు ఎక్కువ తెచ్చుకోవచ్చు, ప్రస్తుతానికి ఊర్లో తీసుకో అని చెప్పాను. ఊర్లో రాజమండ్రి మీద ఎక్కువ రేట్లు ఉంటాయండి. మేము అప్పుడప్పుడు 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి రాజమండ్రి వెళ్ళినప్పుడు ఎక్కువలో తెచ్చుకుంటాము. ప్రస్తుతానికైతే ఇంట్లో సరిపడగా బాగా అవసరమైనవి అర కేజీలు, పెద్ద అవసరం లేనివన్నీ పావు కేజీలు తెప్పించుకున్నాను. పప్పులన్నీ పచ్చిశనగపప్పు, వేరుశనగ, అలాగే వేపిన శనగపప్పు, అలా ప్రతిదీ తెప్పించానండి. తెప్పించేసి గాజు సీసాలో వేసేసాను. వెల్లుల్లిపాయలు మాకు ఈ మధ్యన మైలు రావడం వల్ల ఒక 11 రోజుల వరకు ఇంట్లోకి వెళ్ళలేదండి. అందువల్ల ఇల్లంతా గందరగోళంగా ఉంది. మైలు అయిపోయింది. మంచిగా స్నానాలు చేపించి దినం కూడా చేసేసారండి. అన్ని మైలు అయిపోయింది. గోదావరి స్నానానికి వెళ్ళాలని చూస్తున్నాం. అది అయిపోతే పూజలు మొదలుపెట్టేయచ్చు ఇంట్లో. అందువల్ల సరుకులు వాటి అన్నీ అయిపోవచ్చినాయి అని చెప్పేసి మొత్తం అన్నీ శుభ్రం చేసుకొని కొత్తగా తెప్పించి పెట్టుకుంటున్నాను. అవసరమైన సరుకులన్నీ తెచ్చుకొని ఇలా గాజు సీసాల్లో స్టోర్ చేసేసుకున్నాను. ఇక్కడ శనగలు తెప్పించానండి, పిల్లలకి స్నాక్స్ కింద ఉడకబెట్టడానికి ఉంటాయి కదా అని చెప్పేసి. అందులో కొంచెం తుక్కు ఉంటే ఏరేసి అందులో వేసేసాను.
తర్వాత మెంతులండి, అవి మెంతులు తీసి వేరే సీసాలో వేసేసుకున్నాను. మెంతులు నేను చారు తాలింపుకి ఉపయోగిస్తాను. ఒక్కొక్కసారి కర్రీ చేస్తానండి, మెంతుల కూర బాగుంటుంది. అలాగే ఇప్పుడు మీకు కవర్లో చూపించేవి ఉలవలు. అవి మా ఆయన వేపేసి పెడితే బాగుంటుంది కదా, పప్పుల్లా తింటాకి బాగుంటాయి కదా, క్రిస్పీగా ఉంటాయి కదా అని చెప్పేసి అంటున్నాడు. కానీ వేపుకొని తినే కన్నా అది పిండి మరలో పిండి పట్టించుకొని ఉలవ కొట్టు కాసుకుందండి ఇంకా మంచిదండి. అందుకని చెప్పేసి అవి పక్కన ఉంచేసాను. ఇవి నువ్వులండి, నువ్వులు అలాగే ప్యాకెట్ తెలవపిండి ప్యాకెట్టు, ఇప్పుడు వేసింది శనగపిండి. అన్నీ కొంచెం కొంచెంగా తీసుకున్నాను. పోపుల డబ్బాల్లోకి అవసరమైనవన్నీ జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఇవన్నీ వాము, మెంతులు ఇవన్నీ వేసి చిన్న దానిలో పెట్టేసుకున్నానండి. డైలీగా యూజ్ చేసుకోవడానికి నాకు ఈ బాక్స్ సరిపోద్ది. ఎప్పుడన్నా ఇందులో అయిపోతే కనుక సీసాలోంచి తీసి ఇందులో వేసుకుంటాను. మొత్తం ఇవి అవి కూడా మొత్తం సరుకులతో నింపేసి ఓ పక్కన పెట్టేసుకున్నానండి. ఈ చిన్న దాంట్లో గసగసాలు వేసుకున్నాను. చిన్న సీసాలు కూడా ఉన్నాయండి, మీకు చూపించాను ఆన్లైన్లో, ఇంతకు ముందే చూపించాను. కాకపోతే అవన్నీ ఓపెన్ చేయలేదు. ఆ సరుకులు వేరేగా ఉన్నాయి, అవి కూడా వేస్తాను. కాకపోతే టైం లేక నేను అన్నీ వేయలేదు. రెండు చిన్న చిన్నవి ఓపెన్ చేసి ఒక దాంట్లో గసగసాలు, ఒక దాంట్లో పసుపు వేసాను. మిగతా అన్నాటికి మూతలు పెట్టేసి పక్కన పెట్టుకున్నానండి. అక్కడ చిన్న బౌల్తో కాయలా కనిపిస్తున్నాయి కదా, అవి కరక్కాయలండి. పిల్లలకి చేదాటి పట్టడానికి ఉంటుందని చెప్పేసి తెప్పించాను. ఎప్పుడైనా దగ్గు వచ్చినప్పుడు ఆటి నూరు పడతానమాట. చూస్తున్నారు కదా, పసుపు సీసాలో వేసుకున్నాను. చిన్నదైతే సరిపోద్ది. అందులో దానికి తగ్గ స్పూన్ పెట్టుకున్నాను. ప్రతిదానికి చక్కగా మూతలు పెట్టేసి ఒక పక్కకు పెట్టుకున్నానండి. అన్నీ పక్కన పెట్టిన తర్వాత మీకు ఇవి ఏంటో తెలుసా అండి, గోందు అంటారు కదా, అదే బాదం జిగురు అంటారు కదండి, అవి కూడా తెప్పించాను. అప్పుడప్పుడు అదే వాటర్లో నానబెట్టుకొని తాగితే మంచిది కదండి. ఇవి గంటలండి, నేను మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెప్పించుకున్నాను. గంటన్నం తింటే మంచిది అంటారు కదా, అందువల్ల మేము తెచ్చి ఒక 3 కేజీలు తెచ్చుకొని శుభ్రం చేసి, కొన్ని మాత్రమే శుభ్రం చేసి అందులో పెట్టుకున్నాం. నేను నా పనిలో నేను బిజీగా ఉంటే బయట మా ఊళ్ళు ఈ మూతలు, ఆకులు, ఇసుక, మట్టి అన్నీ కలిపి చారంట, తేనంట, ఏటో రసం అంట, ఏంటేంటో చేసేస్తున్నారండి బాబు తెపాలలో అటి. సర్లే ఆదివారం కదా ఆడుకుంటున్నారులే, వీళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని మళ్ళీ నా పనిలో నేను కూర్చున్నాను. వచ్చి సీసాలు అస్తమానం తీసి పెట్టి చేస్తే ఎక్కడన్నా చేజారే అవకాశం ఉంటుందని చెప్పి అన్నీ ఏ దేనిలో అయితే ఆర్డర్ వచ్చిందో అందులోనే పెట్టేసుకొని ఆ పెట్టెలో బాగా పెట్టేసుకొని ఉంచుకున్నానండి. అవసరమైనవి తీసుకొని మిగతా టైంలో పెట్టుకునేలాగా. మిగిలినవన్నీ వేరే ప్లేస్లో సదిరేసుకున్న తర్వాత ఇంట్లో కొంచెం ఇలా ఎండిపోయిన కొబ్బరి చెప్పులు ఉన్నాయి. వాటిని వేస్ట్ చేయకుండా ఇలా ముక్క ముక్కల కింద కట్ చేసేసానండి. కట్ చేసి కొద్దిసేపు ఎండలో ఎండబెట్టి పౌడర్ కింద ఆడేసి ఒక డబ్బాలో వేసుకున్నాను. తర్వాత ఇంట్లో ఇలాగా ఇనపవి తీర్థంలో తీసుకున్నానండి కొబ్బరి కూరు, జల్లెడ, మూకుడిని. వీటికి ఆయిల్ అప్లై చేసి పక్కన పెడుతున్నాను. ఎందుకంటే చూడడానికి బాగాలేదు కదండి, కొంచెం ఆయిల్ అప్లై చేస్తే జంగు పట్టిని వదిలేస్తాయండి. ఈరోజు ఆదివారం కావడం వల్ల చర్చు గట్టిగా చెప్తున్నారు మా పక్క వీధిలో. ఆ వాయిస్ అందులో పడవచ్చు, మేబీ డిస్టర్బెన్స్గా ఉంటే ఏమనుకోవద్దు దయచేసి. ఈరోజు చేసిన పనులన్నీ మేము ముందుంచానండి. అందరూ చేసే పనులే అని ఎవరు తక్కువగా అనుకోవద్దండి. మీకు నచ్చితే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ వస్తువులు కొని 3 సంవత్సరాలు అయిపోయిందండి. కాకపోతే ఇట్లా అవసరం వచ్చినప్పుడు ఉపయోగిస్తాం, మిగతా టైంలో అలా వదిలేస్తాము. మాది పెంకుటిల్లు, రేకుల షెడ్డు కలిపి ఉంటుందండి. ఎప్పుడైనా వర్షం వస్తే జల్లు కొట్టేయడం వల్ల ఇవి తడిచిపోయి జంగు పట్టేసినాయి అండి. అంతకుమించి వేరే ఏం కాదు. ఎప్పుడో అవసరమైన వస్తువుల కోసం డైలీ శుభ్రం చేస్తూ ఉండలేం కదా, అందుకని చెప్పేసి ఆయిల్ ఎక్కించేసి అటుకుపైన ఎక్కి పెట్టేశాను. ఎప్పుడో యూస్ చేస్తామని చెప్పేసి కొనుక్కోవడం మానేస్తే మనకు అవసరమైనప్పుడు ఎవరిస్తారండి. అందువల్ల తప్పలేదు తీసుకున్నాను.